హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే 2000 రూపాయల నోట్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక 2000 రూపాయల నోట్లపై RBI మరో గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే 2000 రూపాయల నోట్లపై RBI మళ్ళీ ఏం చెప్తుంది ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక శనివారం విడుదల చేసిన ఒక ప్రకటనలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 2000 రూపాయల నోట్లలో 98.18% మాత్రమే బ్యాంకులకు తిరిగి వచ్చాయని, 6,471 కోట్ల విలువైన 2000 రూపాయల నోట్లు ఇప్పటికీ చలామణిలో ఉన్నాయని తెలిపింది. ఇక 19 మే 2023 తారీఖున రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 2000 రూపాయల నోట్లను చలామణి నుండి ఉపసంహరించుకున్నట్లు ప్రకటించిన సంగతి మీకు తెలిసిందే. అదేవిధంగా మే 19న రిజర్వ్ బ్యాంకు 2000 రూపాయల నోట్లను ఉపసంహరించుకున్నట్లు ప్రకటించినప్పుడు మొత్తంగా 3.56 లక్షల కోట్లు చలామణిలో ఉన్నాయి. 28 ఫిబ్రవరి 2025 నాటికి ఈ మొత్తం 6,471 కోట్లకు తగ్గిందని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తెలిపింది. ఇక 2000 రూపాయల నోట్లను ఉపసంహరించుకున్నట్లు ప్రకటించినప్పుడు కూడా 7 అక్టోబర్ 2023 వరకు అన్ని బ్యాంకు శాఖల్లో వాటిని డిపాజిట్ చేయవచ్చని RBI కూడా చెప్పింది. ఇక రిజర్వ్ బ్యాంకు 19 కార్యాలయాలలో 2000 రూపాయల నోట్లను మార్చుకునే సౌకర్యం ఇప్పటికీ కూడా ఉంది. అలా కాకపోయినా మీరు ఇప్పటికీ పోస్టాఫీసుల ద్వారా 2000 రూపాయల నోట్లను మార్చుకోవచ్చు. మీరు నేరుగా రిజర్వ్ బ్యాంకు కార్యాలయాలను సందర్శించడం ద్వారా కూడా నోట్లను మార్చుకోవచ్చు లేదా డిపాజిట్ కూడా చేయవచ్చు. ఇక నోట్ల రద్దు తర్వాత ఆర్థికంగా నగదు అవసరం త్వరగా తీర్చడానికి 2000 రూపాయల నోట్లను ప్రవేశపెట్టారు. కానీ ఈ నోట్లు చలామణిలోకి వచ్చిన తర్వాత వాటి డిమాండ్ కూడా తగ్గటం ప్రారంభమైంది. మరోవైపు 2000 రూపాయల నోట్లను ప్రతిరోజు చేసే లావాదేవీలకు ఉపయోగించబడలేదు. ఇంకా అధిక విలువ కలిగినవిగా మారాయి. నకిలీ నోట్లు అండ్ నిల్వలకు అవకాశం కూడా చేశాయి. ఫలితంగా వాటిని 2023లో మార్చుకునే అవకాశం కల్పించారు. సాధారణంగా ఆర్థిక వ్యవస్థను స్థిరీకరించడానికి, అలాగే డబ్బు ప్రవాహంలో పారదర్శకతను పెంచడానికి RBI ఎప్పటికప్పుడు ఇటువంటి చర్యలు తీసుకుంటుంది. అయితే కొంతమంది ఇప్పటి వరకు వారి వద్ద ఉన్న పాత నోట్ల డబ్బును తిరిగి ఇచ్చి డిపాజిట్ చేసుకోవటం లేదు. RBI డేటా ప్రకారం 2000 రూపాయల నోట్లలో 2% మాత్రమే ఇప్పటికీ భారతీయుల చేతిలో ఉన్నాయి. చూశారు కంటే మొత్తం మీదుగా RBI కీలక ప్రకటన అయితే చేసిందండి. ఇంకా మీ దగ్గర కనుక 2000 రూపాయల నోట్లు ఉన్నట్లయితే మీకు దగ్గరగా ఉన్న RBI ప్రాంతీయ కార్యాలయాల్లో మార్చుకోవచ్చని చెప్తున్నారు. లేదంటే మీకు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీసుల్లో కూడా ఈ 2000 రూపాయల నోట్లను మార్చుకోవచ్చని RBI కీలక ప్రకటన అయితే విడుదల చేసింది ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.